ఇక Epstein డర్టీ సీక్రెట్స్, ఒకేసారి 20 మంది యువతులను తల్లులు చేయాలని ప్లాన్, శక్తివంతమైన సూపర్ హ్యూమన్ జాతిని సృష్టించాలని కోరిక, తల మర్మాంగం ఫ్రీజ్ చేసి ఫ్యూచర్లో వాడుకోవాలని ఆశ, కష్టాల్లో ఉన్న బాలికలకు డబ్బు సినిమా ఆఫర్లు చూపి ఎరా అంటూ Epstein కు సంబంధించిన వార్త ఉంది. ఒకసారి దీన్ని చూద్దాము. నేను నిన్న కూడా ఒకసారి చూసినా కానీ మొత్తానికి చదవలేదు. రైట్, ఇక్కడ చూస్తున్నాము Epstein, ఆయన Epstein డర్టీ సీక్రెట్, ఒకేసారి 20 మంది యువతులను తల్లులు చేయాలని ప్లాన్. ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపిన జెఫ్రీ Epstein కేసులో రోజుకో కొత్త విషయం వెలుగులోకి వస్తుంది. ఈ కేసుకు సంబంధించిన మొత్తం 35 లక్షల పేజీలను అమెరికాలోని డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ విడుదల చేసింది. దీనిలో ఈమెయిల్స్, పోలీస్ రిపోర్టులు, ఫోటోలు, బాధితుల ఇంటర్వ్యూలు ఉన్నాయి. Epstein కనీసం 1000 మంది అమ్మాయిలపై లైంగిక దాడులు చేసినట్లు ఈ రిపోర్టులు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో అతనికి ఉన్న కొన్ని రాక్షస కోరికలను కూడా తాజా నివేదికలు బయటపెట్టాయి. మానవులపై ప్రయోగాలు చేసే ట్రాన్స్ హ్యూమనిజం, పునరుత్పాదక నియంత్రణ ప్రయోగాలతో శక్తివంతమైన మానవ జాతిని తయారు చేయొచ్చని చెప్పే యూజెనిక్స్, మనిషి మరణించిన భవిష్యత్తులో బతికించొచ్చనే క్రయోజెనిక్స్ వంటి అనైతిక పరిశోధనలను జెఫ్రీ బలంగా నమ్మేవాడని తెలుస్తుంది. ఈ వివాదాలని అనైతికంగా భావించిన సైంటిస్టులు ఎప్పుడో నిషేధించారు. అయినా జెఫ్రీ వంటి రాక్షసులు మాత్రం వీటిని బలంగా నమ్మి అమాయకులైన అమ్మాయిలపై ప్రయోగాలు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక క్రయోజెనిక్స్ పై బాగా నమ్మకం ఉన్న జెఫ్రీ తను మరణిస్తే ఏం చేయాలో కూడా కొందరు క్లోజ్ ఫ్రెండ్స్ సైంటిస్టుల వద్ద ప్రస్తావించాడట. తన చనిపోయిన తర్వాత తల మర్మాంగాన్ని ఫ్రీజ్ చేసి భద్రం చేస్తానని, భవిష్యత్తులో వైద్యరంగం అభివృద్ధి చెందితే వాటిని ఉపయోగించి మళ్ళీ జీవించాలనే కోరికలు కూడా సన్నిహితులకు జెఫ్రీ చెప్పుకున్నాడు. మనిషి మరణిస్తే ఆ శరీరాన్ని అతి శీతల ఉష్ణోగ్రతల్లో భద్రపరిచి భవిష్యత్తులో వైద్యరంగం మెరుగైన తర్వాత మళ్ళీ బతికించొచ్చని నమ్మాడని క్రయోజెనిక్స్ అంటారు. అయితే ఇది అసాధ్యమని పలు శాస్త్రీయ విధానాలు కొట్టిపారేశాయి. జెఫ్రీ ఇలాంటి మాటలు మాట్లాడడం చూసి చాలా మంది సైకాలజిస్టులు, సైంటిస్టులు షాక్ అయ్యారని Epstein ఫైల్స్ లో వెల్లడైంది. ఇలా వెర్రి వాదనలు చేస్తున్నప్పటికీ Stephen Hawking, Murray Gell-Mann, Stephen Jay Gould, Oliver Sacks, Frank Wilczek వంటి గొప్ప గొప్ప సైంటిస్టులతో జెఫ్రీకి సన్నిహిత సంబంధాలు ఉండటం గమనార్హం అంటూ మనం చూడొచ్చు. ఇక్కడ మొత్తానికి Epstein అనేటువంటి వ్యక్తికి సంబంధించిన వార్త అయితే పెద్ద ఎత్తున వైరల్ అవుతా ఉంది. సో ఆయన అమ్మాయిలను అత్యాచారం చేశాడు లేదా తన కోరికను తీర్చుకోవడానికి ఎంతగానో తెగించాడు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా తను మరణించిన తర్వాత తన తలను కానీ తన మర్మాంగాన్ని కానీ మళ్ళీ ఫ్రీజ్ చేసి భవిష్యత్తులో వాడాలి అనుకున్నటువంటి వ్యాఖ్యలు చేయడం పెద్ద ఎత్తున ఇప్పుడు అమెరికాతో పాటు అన్ని వర్గాల్లో చర్చ అయితే జరుగుతూ ఉన్నది. సో ఎందుకు ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది, అసలు ఎవరు జెఫ్ Epstein అని చెప్పేసి పెద్ద ఎత్తున అందరూ ఇతని గురించి వెతకడం అయితే ప్రారంభించారు.